Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీ మల్లికార్జున కళా బృందం వారిచే చెప్పబోయే కథ alakshya maharaju katha. Alakshya Maharaju కథను 8 భాగాలుగా చేశారు కాబట్టి ఇదివరకు 4 భాగాలు కథ చెప్పాము. ఇప్పుడు 5వ భాగం మొదలు పెడుతున్నాము. మాది మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము, నిజాంబాద్ గ్రామము. నా పేరు barma tirupati. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. హరి హరి రఘునందన. గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాటి వివరాలు మరి ఎట్లా ఉన్నాయో, గంగల ఓ గంగ మా తల్లివి గంగనాటి వివరాలు మరి ఎట్లా ఉన్నాయో. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ, కుండల ఓషధి గంగ, కూరాట్ల ఓషధి గంగ, సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. మరి దాన మానవ యోధాన యోధులకు సమస్య చరాచర ప్రాణి కోటికి నీరే ప్రాణాధారం కాబట్టి ఎంతటి పండితుడైనా ఎంతటి బామరుడైనా గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. గంగ కరుణించిన ఋతువుగా వర్షం పడుతూ ఋతువుగా వర్షం పడుతున్ననుగా పంటలు పండుతున్నాయి, ప్రజల కష్టకాలం తీరుతున్నది. అమ్మా గంగదేవి శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణయోడమన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
అమ్మ ముందు మాయాదువాల మూలా దేవత మూలా దేవత మందలో నవో మేలుకున్న మైసౌడాలమ్మ దేవి మాయమ్మ.
ఓరి లాలి లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే ఓ లాలమ్మ లాలే లాలి ముద్దుల పాడాడు రావు సెల్లెలా యాదవుల బాల.
అయ్యో కాశీకి పనమాట మండేటి మంట మండేటి మంట, అవి మా పెద్దమ్మారాలు అగ్గి గుండాలు ఓము గుండాలు.
ఓరి మేలు మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలెల్లో యాదవాల బాలాయే గంగా పూల బందాయే గంగా.
అమ్మ బొట్టోగా చేతురా బొనమొగ చేత బొనమొగ చేత, ఈర గోల ఒక చేత ఇడమొగ చేతో ఇడమొగ చేత.
లాలి లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్దుల పాటవాడు రావు సెల్లెలా యాదవ బాల.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని అని ఐటికి తొలసూరు ఆదండ వృక్షము, భూమికి తొలసూరు పచ్చని పురి తల్లికి తొలసూరు తానే విఘ్నేశ్వరుడు.
ఏ
కూసుంటే గణపతి కుందే రూపంలో ఎత్త గణపతి లేని రూపం నడిసిన ఆది గణేశ్వరుడు నంది రూపము. స్వామి గణపతి వినాయక ముక్కోడి దేవతల కన్నా ముందు పూజలు నీయున్నాయ్యా. స్వామి గణపతి వినాయక ఆది గణాధిపతి ఆనందమూర్తో దేవగణాధిపతి
హరిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
ఆది గణాధిపతి వడరైన మూలశక్తి.
హరిగణాధిపతి వరమైన మూలశక్తి
అయ్య ముందు పూజలు నీయ కదా మూల కిన్నెరలు మోగంగా.
ఆ ముందు పూజలు నీవేరా మూల కిన్నెరలు మోగంగా.
ఆ ఎలక వాహనములు ఎక్కిది వయ్యా ఎల్ల లోకములు చూసిది వయ్యో.
హరిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని అని హరి హరి రా హరి హరి బొమ్మండ మారి లోక సంచారి మత్తులు మారెల్లు మానేటి గడ్డ ఇదే పిరమాడ ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనంచారే అమ్మవారు పార్వతి పదివేల దండే. స్వామి ఆదేవి దండ భూదేవి దండ.
అదే దండామా భూదేవి దండాము
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి,
మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి,
అయ్యో తలసిన భూదేవత తలెందు ఉండాలి, మాకు జన్మానిచ్చిన తల్లిదండ్రికి దండ, అయ్య గవ్వ గట్టిన గణసారికి దండ,
తెలిసిన భూదేవత తలందు ఉండాలి, జన్మానిచ్చిన తల్లిదండ్రికి దండామా, గవ్వ కట్టిన కరసారికి దండామా,
మా గురువు మిద్దే రములకు దండ,
గురువు విద్యారావులకు దండామా,
చేలి ఎగడ కంజారా నీకే దండ,
ఎగిరి గంజేరా నీకని దండామా,
అయ్య మొగడి తల నీకే దండ,
వారి 17 దాలా నీకే దండామా,
అయ్య పదన గజలు పదివేల దండ,
15 గంజలకు 10,000 దండామా, తలాజరావర తలరాజరావర ఉదయ రాజాజరావర ఉన్నావు రాజాజరావర తలరాజరావర ఉన్నాగానే జరావర అయ్యా జరావర ఉన్నారయ్యా జరావర ఉన్నారయ్యా జరావర.
చేలి హవ్వల కాలాల అయ్యా ఆలకించదల మాకు ఏమి తెలవదు రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము ఎప్పబోయే ఖాతాలోన అయ్యో ఎన్ని తప్పులున్నా గానీ అయ్య మన్నించి పోవాలయ్యా, అయ్య మాకు తల్లులున్నారయ్యా, అయ్య మాకు తండ్రులున్నారయ్యా. ఏ రఘు రామా
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్య రాఘవ మేలమ రామ రామోజ రామరా.
ఓరి రాఘవ మేళం రామ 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 ఎవరేలు పట్టు మరి వారు ఏడుతున్నారు.
అయ్య ఎవ్వలేల అయ్య వాళ్ళు ఏలుతున్నారు. అయ్య బ్రహ్మదేవుడేలరా, అయ్య సత్యలోకం ఉన్నది, అయ్య శంకరుడు ఏలరా, అయ్య శివందుల కోటరా, అయ్య పార్వతి ఏలనా, అయ్య పంచనానగిరురా, అది ఎల్లమాని ఏలరా, అది మైసవరపట్నమా, అయ్య బిరయ్యాని ఏలరా, అయ్య భీమనాది ఒడ్డురా, అది సరంగోడు ఏలరా, అయ్య సల్లని ఏమలాడరా, అయ్య రామ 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 రామ,
బ్రహ్మదేవుడే అయ్య సత్యలోకం ఉన్నది. శంకరుడు ఏలరా శివనందోల కోటరా వారి పార్వతి ఏలే అయ్య పంచరాని ఏలరా ఎల్లమాని ఏలరా మైసవారు పట్నం మరి వీరరాని ఏలరే మరి వీరరాని పట్టురా సరంగూడి ఏలరా అయ్య సల్లని ఏమలాడరా ఒరే రామ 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 రామ
అయ్య రాజులమ్మ రాడవేలి ఓ నాయనో,
నా రాజుల మారాడవేలి ఓ నాయన
అది ఎండికొండ బౌడికొండ ఓ నాయనా, అయ్యో ఏలవాడ శంకరుడా ఓ నాయనా,
నా ఎండికొండ పౌడికొండ ఓ నాయన ఏ ఏలవాడు శంకరుడా ఓ నాయన
నీకో 10,000 వందనాలే ఓ నాయనా,
నీకు 10,000 వందనాలే ఓ నాయన
అయ్యో ఏడిక మోకుల తల్లి ఓ దేవత,
నా ఏడికమ్మ ఓ తల్లి ఓ దేవత
అమ్మ యములవాడ బద్ది పోసు ఓ దేవత,
నా యమలవాడ పత్తి పరుసు ఓ దేవత
నీకు 10,000 వందనాలు ఓ దేవత,
నీకు 10,000 వందనాలు ఓ దేవత.
అయ్య మా పలి మల్లయ్య రావు ఓ నాయనా,
ఏయ్ మా పలి మల్లయ్యరావు ఓ దేవుడా
అయ్య మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుక,
నీ మా ఊరాలు ఎల్లు రావే ఓ రేణుక
నీకో 10,000 వందనాలు ఓ రేణుక.
నీకు 10,000 వందనాలు ఓ రేణుక.
నాయన ఎవరేలే పట్టణమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే. ఓ రామ రామో. పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడిన తర్వాత పంచన్నగిరులల్లో ఎప్పుడున్నదో పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకం లోపల అనేకులు అంటారు. అందులోన ఇందులోన భూలోక నగరం లోపల ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఆలియాపురి నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియా మహారాజు. అతని భార్య చూసిన నాయన ఆలియాదేవి ఉన్నది. ఆలియ మహారాజుకు ఆలియాదేవికి లేక లేక ఒక కొడుకు ఆలక్ష మహారాజు, కోడలు కర్ణవాతి ఉండంగా శివుని గుళ్ళల్లో పూజలు చేసిన ఇన్న కొడుకు తోడ ఇప్పుడు కొడుకును అనుకున్నాడు. కొడుకు పుట్టంగానే పేరు పెట్టిన కేతమరాజాని. తల్లిదండ్రి ముక్కాన 3 గడియల మరణమైరో. ఆ యొక్క చూసిన వదినే అన్నగాడు చూసిన తల్లిదండ్రి ఎప్పుడో పెంచి పెద్ద ఎత్తులు ఆ యొక్క తాగుడుకు బానిసాయి భోగందాని ఆ యొక్క బొమ్మ లోపల పడిండు. అప్పుడు ఆ గడియ లోపల కనుక నాయన ఆ యొక్క రంక నేర్చినాడిది భోగం కలవాత అయినా నీ తల్లి మెడ లోపల ఉన్న పచ్చి ముత్యాల బల్ల సరం పేరు తీసుకురమ్మనేటి వరకల్లా మరి పిల్లగాడు ఏమనుకున్నా తల్లి దగ్గరకు పోతా. కలవాతి ఇంకో మాట చెప్పింది, మరి నీ తల్లి కాదు ఆ యొక్క తొడబుట్టిన అన్నగాని భార్య వదినున్నదని చెప్పింది. మంచి మాట కొద్దీ మర్యాద కొద్దీ పచ్చి ముత్యాల బల్ల సరం పేరు ఇస్తే తల్లి అని పలుకుతా. పచ్చి ముత్యాల బల్లసరం పేరు ఇయ్యకపోయానంటే నేను వదిన అంటానన్నాడయ్య పిల్లగాడు. అయ్యో పిల్లగాడు ఎప్పుడు ఓల వెనకైనా ఆయన సిలికల్ల ముఖం చిన్న చేసుకొని ఆలిపోయిన ముఖం చేసుకొని కనతల్లి కర్ణవాతి మేడకు బయలెల్లి ఎట్లా వస్తున్నాడయ్యా ఓ పెద్దలాల. రామ రామ కోదండ రామ కోదండ రామో,
రామ రామ కోదండ రామ కోదండ రామ
అయ్యో సక్కాని పిల్లగాడు కోదండ రామ.
కోదండారా
అయ్యో కర్ణవతి మేడ కచ్చే కోదండారా
కర్ణవతి మేడగచ్చే కోదండారా
మాయమ్మ ఓ తల్లి
రామ కోదండారామ కోదండారా
అయ్యో రావమ్మ కన్న తల్లి కోదండారా.
ఓరే రామ కన్నా తల్లి కోదండారా
కొడకా
అమ్మ అమ్మ నా మన మీది మన్నమ్మ, ఎప్పుడేమడగలేదమ్మా, నువ్వు కన్న కొడుకునమ్మా, నేను ఉన్న నేను తల్లి కర్ణవతి. అయ్యో ననగన్నా నా తల్లి, అయ్యో ఒక్క కోరికున్నది,
జగన్నాథ తల్లి ఒక కోరికున్నది,
కొడకా అడుగురా.
అయ్యో ఒక్క కోరికున్నది నీ మెడలోన ఉన్నదే ఓయమ్మో.
ఒక కోరికున్నది. రామ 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 రామ.
అమ్మా కర్ణవతి దేవి, నీ మెడ లోపల ఉన్న పచ్చి ముత్యాల బల్ల సరం పేరు నగ్గావన్నే నన్నుగన్న నా తల్లి.
శివ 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 శివ. ఒరే కొడక కేతవరాజా, మరి పచ్చి ముద్దల బండతర పేరు ఇయ్యమని నువ్వు ఏనాడు వరకుతున్నావు కొడక? ఒరే కొడక కేతవరాజా, ఇది ఎప్పుడు వేసుకోను కొడక? సద్దుల బతుకమ్మ రోజు నాడు మిడ లోపల వేసుకొని కొడక, ఐదు చుట్టూ తిరిగి కొడక నేను దాచుకుంటాను నా కొడక. పత్తి ముద్దల బండ్లతర పేరంటే కొడక, రెండు పుత్తలు తయారు చేసుకొని కట్టుకున్న కొడక. కొడక ఇవాళ రోజున కొడక నీకు ఇరుగోళ్ళు చెప్పిర్ర కొడక, నీకు పొరుగులు చెప్పిర్రా రా నా కొడక కేతవరాజా. కొడక రారా కేతవరాజా,
రామవే రాఘవరాజా,
కొడక రారా కేతవరాజా,
రామవే రాఘవరాజా,
ఈ యొక్క పేరు కాదు కొడుకో,
రామవే రాఘవరాజా,
ఇవాళటి రోజున నా కొడక
రామవే రాఘవరాజా,
పండుగ రోజు నాడు కొడక
రామవే రాఘవరాజా.
పత్తి ముద్దల బండ్లతో పేరు
రామవే రాఘవరాజా,
కొడక ఇక నేను వేసుకున్న కొడక
రామవే రాఘవరాజా, కొడుకో రామవే రాఘవరాజా,
నీకు ఎవరన్నా చెప్పినారు కొడుకో. ఒరి కొడక, ఈ పండుగ రోజు పవిత్రమైన తెలంగాణ లోపల బతుకమ్మ పండుగ అంటే పండుగ రోజున ఇన్న పచ్చిముద్దల బండదొర పేరు వేసుకున్న కొడక, ఈ బండదొర పేరు ఇవంటున్నవర కొడక, ఇటువంటి 10 పేర్లు తీసుకొచ్చి నీ చేతి లోపల పెడతారా కొడక. కొడక ఈ పేరు అడగవాకు కొడుకో,
రామనే రాఘవరాజా, కొడుకో రామనే రాఘవరాజా.
నేను ఈ పేరు ఇయ్యవాను కొడక. కొడక కేతవరాజా, ఈ పేరు ఇవ్వని ఎవరన్నారు కొడక? ఈ పేరు ఇయ్యలని ఇటువంటి పేర్లు 10 పేర్లు ఇత్తగాని ఈ పేరు మాత్రం ఇయ్య కొడక.
అమ్మా నాకు అదే పేరు కావాలి, నీ మెడ లోపల ఉన్న పచ్చి ముత్యాల బల్ల సరం పేరు నాకు కావాలనమ్మా.
కొడక నేను ఇయ్యరా, ఇవి రెండు పుత్తలు
ఇయ్యవా? ఇవ్వనని పలుకుతున్నవా? ఒసే ఒసే వదినే.
కొడక నువ్వు వదినాని నేను ఇవల్ల వలుకుతున్నవా కొడక?
చిన్నప్పుడు నీ తల్లిదండ్రి మరణం అయిపోయినప్పుడు నా చేతిలో బలపెడితే కొడక నేను పాలిచ్చి సాదుకున్న కాదు కొడక కేతవా.
వసే వదినమ్మ అన్నగాని భార్యవు నువ్వు నాకు వదినవైతావు. ఏ నా తోడ పుట్టినవాడు అన్నగాడు ఉన్నాడు అలక్ష్య మహారాజు. ఏ చిన్ననాటి ఓలె పెంచి పెద్ద ఏసి నన్ను వలుకుతున్నావు. పుట్టినాడే బొండిగా విసికి చంపినట్టు నా యొక్క కలవాతి కింద అది ఈనందక్క బతకావునా?
కొడక కేతవరాజా, ఇవాళ రోజున ఇంతవరకు దాకా నువ్వు తల్లి అని పిలుచుకున్నావు, అన్నగారిని తండ్రి అని పిలుచుకొని ఇవాళ నీకు ఇరుగొల్లు చెప్పిర కొడక, నీకు పొరుగొల్లు చెప్పిర కొడక అని ఆ కన్న తల్లి కరుణవాతికి గుండె జాలైపోతున్నది అవలారా. కొడక కేతవరాజా, నీకు ఇవాళటి రోజున కొడక చిన్ననాడు నా కొడక నిన్ను బండిగా విసిగి చంపితే కొడక నీ బంధమైన గరక మనసు కావచ్చు కొడక. ఇవాళటి రోజున కొడక నీకు ఎవరు చెప్పినారు నా కొడక,
ఎవరు చెప్పినారు నా కొడుకు?
నీకు ఎవరు చెప్పినారు నా కొడక,
నీకు ఎవరు చెప్పినారు నా కొడుకు?
కొడక పాలళ్ళు చెప్పినారా నా కొడక,
నీకు బాలలు చెప్పినారా నా కొడుకు?
నీకు భగవళ్ళు చెప్పినారా నా కొడక.
నీకు మగవాళ్ళు చెప్పినారా నా కొడుకు?
నా కొడక చిన్ననాడు తల్లి అని పిలుచుకొని ఇంతవరకు తల్లి అని పిలిచి ఇప్పుడు వదినాని నీ నోటికి ఎట్లా వచ్చరా కేతవా.
కొడుకురార కన్న కొడుక నా కొడుకు.
వరి కొడక కేతవరాజా, ఇవాళని రోజున కొడక నీకు పాలలు చెప్పిర్రా పగళ్ళు చెప్పిర్రా కొడక.
అరే
ఓరి కొడక, ఈ పచ్చి ముత్తల బన్నతల పేరు రెండు రెండు దివ్విటికైనా కానీ రెండు పుత్తలు నీ కొడక, ఇది నీ చేతిలో పెడుతుంటే కొడక నీ అన్నగానికి అవస్థ తక్కువ అయిపోతుంది నా కొడక.
అన్నగానికి ఆయుష్ తక్కువ అవుతుంటున్నా, అన్నగాడు సత్తేంది, వాడు ఉంటే నాకేంది? నా పెన్నం బతకాలి, నా పెన్నం పచ్చి ముత్యాల బలసరం పేరు లేకపోతే నా యొక్క భార్య ప్రాణం పోతుంది.
అద్దు నానా, నేను ఇయ్యరా, నేను ఇయ్యా.
అమ్మా ఇప్పుడు ఈ గడియ లోపల పచ్చి ముత్యాల బల్లసరం పేరు ఇయ్యకపోతే నీ ప్రాణం ఇత్తనన్నాడయ్యే ఓ పెద్దలారా. మీదికి మీదికి వచ్చేటి వరకల్లా ఉన్న తల్లి కరుణవాతి గుండె వలిగిపోతున్నది కొడుకు. కొడక కేతమరాజు నీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు కొడక? కొడక కేతవరాజు ఇవ్వలడి దినవందున ఒక్కసారి నా కొడక అమ్మ అని పిలువుర కొడక. అయ్యో కొడుకు మీద వాడి ఓ దేవుడా,
అయ్యో కొడుకు మీరవాడి ఓ దేవుడు,
అయ్యాగా కన్న తల్లి కాదు నారాయణ,
అయ్యో కన్న తల్లి కాదు నారాయణ,
అయ్యో ఏ వీర కన్న కొడక కుమారా, నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడక,
అయ్యో వేరే కన్న కొడుక కుమారు, కొడుక బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకు.
నిజమే కొడక, నీకు వదిన మాట నిజమే కొడక. నీ యొక్క తల్లి నీ యొక్క తండ్రి సావంగా నా చేతిలో పెట్టిన కొడక. మరి ఎప్పుడోలు చూసినవా, మరి ఎప్పుడోలే మరిదన్న మాట నోటికి రావద్దన్నారు, మరి ఎప్పుడోలే తమ్ముడు అన్న మాట నోటికి రావద్దన్నారు కొడక. నిన్ను కొడుకోలే చదువుకున్నా నా కొడక.
అయ్యా కొడుకోల యాదుకున్నా నా కొడుకు.
అయ్యో ఇవల్లాటి దీనమందు నా కొడక,
కొడుకా ఎవరాడు దీనమందు నా కొడుకు.
నువ్వు వదినాని పలుకుతున్నావు నా కొడక.
అయ్యో వదినాని పలుకుతున్నావు నా కొడుకు.
అయ్య కన్న ప్రేమ కన్న కాదు నా కొడుకు,
కన్న ప్రేమ కదా నా కొడుకు.
అది సాదుకున్న ప్రేమ కూడా దండిదిరా.
అయ్యా సాదుకున్న ప్రేమ కూడా దండిదిరా.
అయ్యో చిన్నప్పుడు నా కొడుక నా కొడుకు,
చిన్నప్పుడు నా కొడుకు.
బుడి బుడి నడకలు నడిచేటప్పుడు కొడక, తప్ప తప్ప అడుగులు నడిచేటప్పుడు కొడక, ఎదబొచ్చ మీద నిన్ను ఆడించుకున్న కొడక, కొడుకంటే అల్లారు ముద్దుగా నిన్ను సాదుకున్నరా. నా గర్భవాసమందు కొడుకులు బిడ్డలు పుడితే నీ మీద ప్రేమ వద్దని కొడక, మీ మరి ఈడికి పాయక 12 ఏళ్ళు అవుతున్నది కొడక, భార్య భర్తలకు మేము దూరమై కొడక, నిన్ను చదువుకున్న కొడక, నిన్ను పెంచి పెద్ద చేసాం రాయ్యా. అయ్యో చిన్ననాడు నువ్వు కాదు కేతముడా, నువ్వు తల్లాని పలికినవురా నా కొడుక.
అయ్యా చిన్ననాడు నువ్వు కాదు కేతావుడా, నువ్వు తెల్లని పలికినవురా కేతావుడా.
నా కొడుక కేతమరాజా, నువ్వు చిన్ననాడు కొడక, నువ్వు సగం కడుపుకు తిన్న కొడక, సగం మంచానికి వన్న కొడక, కడుపు నిండా అన్నం తింటే కంటి నిండా నిద్ర వస్తుంది. మరి నిద్ర లోపల పక్క లోపల ఉన్న కొడుకు మీదికి బొర్రత లాత ఎముకలు కొడుకు, లాత బొక్కలు కొడుకు, మరి ఎప్పుడో కాలిరిగిపోతే కుంటోడు అవుతాడా అని, చేతిరిగిపోతే కుంటోడు అవుతాడని నా కొడక, సగం కడుపుకు తిన్న కొడక, సగం మంచానికి నేను అన్న కొడక, అయ్యో ఇవల్లాటి దీనమందు నా కొడక,
కొడుక ఇవల్లాడు నేను వందరా నా కొడుకు.
అయ్యో అలనాటి ప్రేమలురా నా కొడక,
కొడుకు అలనాటి ప్రేమలో రా నా కొడుకు.
అయ్యో ప్రేమ లేడా వాయే నా కొడుకు,
నీ ప్రేమలే నా కొడుకు.
అయ్యో నీ కళ్ళు మొక్కుదారా నా తండ్రిరా, నా కొడుకుకే దూరా నీకు దండం పెడతా తల్లి అని పలుకురా.
కొడుకా నీ కళ్ళు కుదారా నా కొడుక.
అయ్యో నా కొడుకా నా కొడుకు,
కాళ్ళంటే మొక్కుతారా నా కొడుకు.
అయ్య కాళ్ళ మీద వాడబట్టే కరణవాది,
అయ్యో కాళ్ళ మీద వాడబట్టే కరుణాది.
వాడు కాళ్ళతోటిదంతా ఉండు ఓ దేవుడా,
నా కాళ్ళతోటి అంత ఉండు ఓ దేవుడా.
వాడు చెయ్యి తోటి కొడతా ఉండు ఓ దేవుడా.
అయ్యో చెయ్యి తోటి కొడతా ఉండు ఓ దేవుడా.
రారా నా కొడుకు చిన్ననాడు నువ్వు ఏమి తెలవని వయసు లోపల మరి ఎదబొచ్చ మీద గజ్జల కాళ్ళతోటి నువ్వు కొడక, ఇప్పుడు కూడా గట్లనే అనుకుంటా కొడక, నువ్వు అవ్వ అని పిలువురు ఒరి నా కొడక.
కొడక రోరి నా కొడుకు.
అయ్యో కేతముని కాళ్ళ మీద ఓ దేవుడా,
అయ్యో కేతమూని కాళ్ళ మీద ఓ దేవుడా, ఏయ్
కాళ్ళ మీద పడుతుంటే మరి ఎప్పుడో నా ఇన్న కాళ్ళెత్తిదంతుడు చెయ్యెత్తి కొడుతున్నాడు.
ఆయ్ ఏయ్
అప్పుడు వదిన కర్ణవాతి ఆర్చికి కలిపెట్టి పడాయి బొబ్బలు పెట్టి, ఒరే కేతమరాజా, నువ్వు పుట్టినాడు నేను పుట్టినా, నేను పుట్టినాడు నువ్వు పుట్టినవా, కొనకచ్చిన కోడలు దాన్ని నేనున్నా, అత్తమామ మాట కింద పెట్టకుండా మీద పెట్టకుండా ఏ కొడుకు లెక్క పెంచి పెద్ద చేసిన ఇవ్వలటి దినమందున నా మీదికి నువ్వు ఎప్పుడు మరలా పడుతున్నావో, నువ్వు ఉన్నా పర్వాలేదు లేకున్నా పర్వాలేదు అని చెటన చెంపదెబ్బేసి ఎల్లగొడుతున్నదయ్యా ఓ పెద్దలాల.
ఆ ఏయ్ ఆ లేదు ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ
చెటన చెంపదెబ్బ వేసి ఎప్పుడు ఎల్లగొడుతున్నదో పాపకారి ముండకొడుకు చిలకల్ల ముఖం చిన్న చేసుకుని అవసల్ల ముఖం ఆలిపోయిన సందం చేసుకొని అటువంటి కళ వేసి ఇంటికి ఏ ముఖం పెట్టుకొని పోవాలి, ఆ యొక్క పచ్చిముత్యాల బలసరం పేరు లేకపోయాని మల్లె తోటలో చిన్నవాయి కూసున్నాడయ్యా ఓ పెద్దలాల.
ఏయ్ ఆ
మరి తోటి స్నేహితులు 10 మంది లంగలు కూడిర్రు. ఒరే కేతమరాజా, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు దుఃఖించుతున్నావు అని అడుగుతుంటే నా యొక్క వదిన నన్ను ఎల్లగొట్టింది పచ్చి ముత్యాల బల్లసరం పేరు అడిగితే మరి ఎప్పుడోలే ఎల్లగొట్టిందని చెప్పేటి వరకల్లా, ఒరే ఎంతటి ఎంతటి మోసకారివి నువ్వురా, మరి ఎంత దుర్మార్గుని నువ్వు, వదినని ఎప్పుడో నువ్వు వలికినవు, అయినా ఒక్క మాట నీకు చెప్పుతున్నావు, మరి నువ్వు ఎంత తెలివనోనివిరా, మరి చూసిన వారాలు చిన్నదైతే పాలు చిన్నది కాదు, మరి ఇన్ని రోజుల నుంచి రాజ్య పరిపాలన అన్నగాడు చేస్తున్నాడు, మరి దేశ పరిపాలన అన్నగాడు చేస్తున్నాడు, పచ్చి ముత్యాల బలసరం పేరు నీ వదిన వేసుకున్నది, నడులో ఉన్న రాజుల కచేరీ మీద నీ అన్నగాడు ఉన్నాడు, నీ అన్నగాని దగ్గరికి పోయి సగం రాజ్యం పంచిమని చెప్పురా నా కన్న కొడక అని చెప్పేటి వరకల్లా పిల్లగాడు కేతమరాజు అయినా మరి నా అన్నగాని దగ్గరికి పోతా అనుకున్నాడు.
ఏయ్ ఏయ్ అరే ఏయ్ కాదు అవు ఆ ఏయ్ ఆ
చిలకల్ల ముఖం చిన్న వేసుకొని ముసల్ల ముఖం ఆలిపోయిన సందం వేసుకొని అటువంటి పిల్లగాడు కేతమరాజు ఎట్లా పోతున్నాడయ్యా ఓ పెద్దలాల.
అరే
చేలు చుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనో పిల్లగాడు ఓలచ్చ గుమ్మడి,
సుకలాల సందమామ వలచ్చ గుమ్మడి సక్కలో కేతవ వలచ్చ గుమ్మడి
ఏ సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనో కేతముడు ఓలచ్చ గుమ్మడి,
సుకలాల సందమామ వలచ్చ గుమ్మడి సక్కలో కేతవ రాజు వలచ్చ గుమ్మడి.
అయ్యో ఇక్కడికి దగ్గరను ఓలచ్చ గుమ్మడి, ఎడబోత ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మడి,
ఆ ఇక్కడికి దగ్గరనే వలచ్చ గుమ్మడి ఎక్కడాను వదలమ్మ వలచ్చ గుమ్మడి
అయ్యో అన్నగాని మేడకాట ఓలచ్చ గుమ్మడి, వాడు పోత ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మడి.
అన్నగారి వేడగాడ వలచ్చ గుమ్మడి నాడులో వస్తున్నాడే వలచ్చ గుమ్మడి.
నడుల్లో ఉన్న రాజుల కచేరి మీద ఎడవన ఎండి పోసి కుడిన బంగారం పోసి దాన తప్పు చేతవటి దాన ధర్మం ఎత్తుండు ఆ లక్ష్యమారాజు.
ఏ
అన్నగాని బేటికైనా అయ్య తమ్ముడు కూడా రో ఎరను వచ్చేనా.
తమ్ముడు రారో ఏడు వచ్చేనా.
తమ్ముడు ఎప్పుడో ఏర వచ్చేటి వరకల్లా అన్నగాడు కచేరి దిగుతున్నాడు, నా కొడుకు పాలివాడు కొట్టిన పగవాడు కొట్టినా అని కేతముని దగ్గరికి వచ్చి, అయ్య రావు రోరి కుమార కుమారుడా,
అరే రావురారి కోవారా కోవారుడా
నువ్వు ఎందుకోరకొచ్చినావు నా కొడుకు?
ఎందుకు నా కొడుక,
అయ్యో నాతోడి అపరాధ నా కొడుక.
నాతోని చెప్పరారా నా కొడుక.
అటువంటి ఆ లక్ష మహారాజు తమ్ముని దగ్గరికి వచ్చి కొడక కొడక అని పలుకుతుంటే, ఒరే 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 అలక్ష్య మహారాజా, దిగురా కచ్చీరు, నాదిరా కచ్చీరు, అయ్యో ఏమిరా నాన్న నాన్నో,
ఏమిరా నాన్న నాన్న,
చాలు ఏమిరా నాన్న నాన్నో.
ఏమిరా నాన్న నాన్న.
ఒరే ఏసింది రాజు ఏషం పాడేది పిచ్చకుంట్ల పాట, కచ్చీరు దిగు అంటున్నాడు కేతమహారాజు. కొడక
అటువంటి నాయన ఒక తండ్రి వాడు ఒక లక్షణ మహారాజుకైనా కానీ గుండెలకు పిల్ల వల్ల ఈ కార్యాలు బొర్రబట్టి నల్లగుండ వలుగుతుంది, నాలుగు పగలైతున్నది. అయ్యో నా కొడుకు పాలోటి ఎవడు చెప్పే పగవాడు ఎవడు చెప్పే శత్రుడు ఎవడు చెప్పే శత్రుడు ఎవడు చెప్పే కొడుక నా కొడుకు రారా కళ్ళ కొడుక నా కొడుకు
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నువ్వు ఎప్పుడల్లా మాట కదరా నా కొడుకు.
నువ్వు ఎప్పుడన్నా మాటలురా నా కొడక,
అయ్యో మల్లల్ల వాళ్ళకి పోకు నా కొడుక,
నువ్వు మల్లన్న వరకు నా కొడుక,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుక,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకు.
జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక.
నా కొడక అన్న నీ యొక్క నోటికి రాలేదు కొడక, ఇవల్ల ఈ రోజు నాడు కొడక అన్నాని నీ నోటితో వలుకుతున్నావు నా కొడక.
రామ రామ కొడకే కుమారని ఆలక్ష మహారాజు మరి ఎప్పుడు గనక తమ్ముని దగ్గరికి వచ్చిండు. కొడక ఇవాళ దినమన్న అన్నాని పలుకుతున్నవు నా కొడక, నీకు బుద్ధులేవరు చెప్పిండ్రు కొడుకు, జ్ఞానమే వీరే ఎప్పుడు కొడక. మరి అప్పుడు ఆ వేళ లోపల అన్నగాడు ఆ లక్ష మహారాజు తమ్ముని దగ్గరికి వచ్చి, తమ్ముడా ఇప్పుడు ఈ గడియ లోపల తమ్ముడా ఎండి కావన్న బంగారం కావన్న వేల సిరివంతం కావన్న చిన్న గుట్టల మీద చిన్న లాగల వంద లాత మాడితోట లాగల వంద కోరు బోడల్ల కోలాగల వంద ఏవి కావన్నో చెప్పు గాని కొడక ఒక్కసారి నాయనా అని పలుకురా అంటున్నాడు.
అరే రే రే.
వనలేను.
రే అన్నా, మరి ఎప్పుడో చూసినా తోడబుట్టిన అన్న కానీ నువ్వు ఉన్నావు, మరి నిన్ను ఎప్పుడో తండ్రిని ఎట్లా పలుకుతా, దిగురా కచ్చీరు దిగు అంటున్నాడు ఆయవలాల. మరి ఆలక్ష మహారాజు కథ మరి ఎప్పటోళ్ళు చూసినా ఇవాళ ఈ రోజైనా మరి 5వ భాగము మరి సంపూర్ణమైంది. ఇంకా 3 భాగాలు ఉన్నాయి, మొత్తం కథ 8 భాగాలు. మరి ఆ యొక్క చూసిన 6వ భాగం లోపల మరి ఇద్దరు అన్నదమ్ములు వేరు పడతారు. ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడో వేరు పడతారు. వేరు పడ్డ తర్వాత కథ వేరే రకంగా ఉంటుంది. మాది మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు barma తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేష్, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మంగాళ మానిపాడారమ్మ మా కూరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు వరోయమ్మ.
అయ్యా మంగాళ మారి పాడాలమ్మ, పక్కన వెళ్ళి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
ఏల్ మంగాళ మానిపాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
అరే మంగళ మాలి పాడారమ్మ నా కొండగట్టు అంజన్న స్వామికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
అయ్యా మంగళ మంగళ మాదేవ దేవునికి, అయ్యా మండల మేలేటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో సిత్తారి ఆపిన సిరిమేడలమ్మకు, అయ్యో ఎవలడ రాజన నీకరతి, అయ్యో కొండగట్టంజన నీకరతి.
మంగళ మంగళ మాదేవ దేవునికి, మంగళ వేలేటి మల్లయ్యకు, గోకొండలున్న గొల్లకేతమ్మకు, సిద్ధారి ఆపిన సిరిమేడలమ్మకు, ఎవరాజన నీకరతి, కొండగట్ట నీకరతి.
మంగళం నీరాంజనేయం కండపతి పార్వత్యాయముల కోటి.
పార్వతి కోటి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.